నేను మీడియా 20 ఏళ్ళుగా మీడియాలో పనిచేస్తున్నాను. నేను సెన్సార్ బోర్డు మెంబర్ని కూడా. అంటే ఒక మీడియా పూర్తిగా ఒక ఆధిపత్యం, ఒక లెఫ్ట్ వింగ్ ఆధిపత్యంలో ఉండిపోయింది. నేను మీడియాకు వచ్చే వరకు కూడా మాకు అంటే జర్నలిజం గురించి చెప్పిన వాళ్ళు మా గురువులందరూ కూడా ఇప్పుడు అర్బన్ నక్సలైట్లు, ఇప్పుడు అర్బన్ నక్సలైట్లుగా మేధావులుగా సమాజంలో చలామణి అవుతున్న వాళ్ళందరూ నాకు గురువులు. వాళ్ళు నాకు జర్నలిజంలో ఓనమాలు నేర్పించారు. ఎలా అంటే ఆ సిలబసే అట్లా ఉంటుంది అనమాట. డిగ్రీనో పీజీనో పూర్తి చేసి వస్తారు జర్నలిజం మీద ఒక ప్యాషన్తో. ఒక్కసారిగా వాళ్ళు చెప్పే ఆ భాష, ఆ భావజాలం అలా ఉంటుంది, మౌల్డ్ అయిపోతారు. గట్టిగా నిలబడ్డాను నాలాంటి వాళ్ళు ఇంకా కొందరు అంటే కారణం అంటే మా తల్లిదండ్రులు అనుకోవచ్చు. శిశుమందిర్ విద్యార్థిని నేను, RSS విద్యా విభాగం శ్రీ సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నా. అందుకే నేను ఇన్ఫ్లుయెన్స్ అవ్వలేదేమో, ఎందుకంటే ఇప్పుడు కొంచెం మేము మాట్లాడగలుగుతున్నాము. అమోఘ్ ఉన్నాడు, శివ ఉన్నాడు, చాలామంది ఉన్నారు. అప్పుడు ఈ పరిస్థితి లేదు. నేను మీడియాకు వచ్చినప్పుడు 20 ఏళ్ల క్రితం 2004లో అసలు ధైర్యంగా చెప్పుకోవడానికి కూడా భయపడేవాళ్ళు. అసలు నేను ఫలానా, లేదా నేను శాఖకు వెళ్తా, లేదా నేను సన్నకు, నేను హిందువునని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు.